నా పేరు డాక్టర్ సల్లా సౌజన్య అండి, అసిస్టెంట్ ప్రొఫెసర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో. రాహుల్ గాంధీ గారు ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేసిన ఎన్ఎస్యూఐ ఎలక్షన్స్లో మొదటిసారిగా రెండు వేల తొమ్మిదిలో నేషనల్ డెలిగేట్గా ఎన్నుకోవడం జరిగింది. అలా కంటిన్యూస్గా త్రీ టైమ్స్ నేషనల్ డెలిగేట్గా ఎన్నిక ఎన్నికవ్వడం, తర్వాత నేషనల్ సెక్రటరీ అవ్వడం, మూడు రాష్ట్రాలకి ఇన్ఛార్జ్గా వర్క్ చేయడం కూడా జరిగింది. వివిధ రంగాలలో ప్రొ- ప్రొటెస్టులు చేయడము, మనకి విద్యార్థుల సమస్యలపైన పోరాడడం లాంటివి చాలా జరిగాయి. వారు ఇచ్చిన అవకాశంతోనే, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన అవకాశంతోనే ఈరోజు నేను ఇక్కడ ఉండగలిగినాను. అదే స్ఫూర్తితో రాహుల్ గాంధీ గారిని రేపు ప్రధానమంత్రి చేయాలి అన్న ఆశతోని విద్యావంతులు కూడా వాళ్ళు ఎలక్షన్స్లోకి రావాలి, ప్రజా జీవితంలోకి రావాలని వారి కోరికని నెరవేర్చడానికి ఈరోజు భువనగిరి లోక్సభ స్థానానికి నేను అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. ఒక బీసీ మహిళగా, ఒక ఎన్ఎస్యుఐ విద్యార్థి దశ నుంచి వచ్చిన ఒక మహిళగా రాహుల్ గాంధీ గారిని పీఎం చేయాలన్న ఆశతో నాకు ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా పిహెచ్డి అగ్రికల్చర్ ఎకనామిక్స్లో చేశాను. విద్యావంతులకు కూడా అవకాశం కాంగ్రెస్ పార్టీ ఈ రోజు నుంచే కాదు, ఎన్ఎస్యుఐలో యూత్ కాంగ్రెస్లో కూడా వాళ్ళకి ఉమెన్స్కి రిజర్వేషన్ కల్పిస్తూనే వచ్చింది. ఇక్కడ కూడా మాలాంటి విద్యావేత్తలకి మరియు మహిళలకి అవకాశం కల్పిస్తుందని ఆశిస్తూ ఈరోజు భువనగిరి లోక్సభ స్థానానికి అప్లికేషన్ ఇవ్వడం జరిగిందండి.